కొత్తూరు క్షేత్రంలో అత్యంత వైభవంగా సుబ్రహ్మణ్య షష్ఠి పూజలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. పాణ్యం మండలంలోని ఎస్ కొత్తూరు గ్రామంలో వెలసిన శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మార్గశిర శుద్ధ షష్ఠి నవంబర్ ఇరవై ఆరో తేదీన స్వామివారి జన్మదినం పురస్కరించుకుని ఉదయం నుంచి ప్రాతఃకాల పూజలు, స్వామివారికి విశేషమైనటువంటి గంధం అభిషేకం, రుద్రాభిషేకం, అర్చనలు మరియు శ్రీ సుబ్రహ్మణ్య హోమం అనంతరం మధ్యాహ్నకాల సమయంలో స్వామివారికి సర్ప సూక్తంతో సుగంధ ద్రవ్యాలతో పంచామృత అభిషేకం, మహా నైవేద్యం, మహా మంగళహారతి ఇవ్వడం జరిగింది. స్వామివారి జన్మ నక్షత్రమైన మార్గశిర శుద్ధ షష్ఠి రోజున స్వామివారిని దర్శించుకోవడం వల్ల మనకు సకల దోషాలు తొలగిపోతాయని, అదేవిధంగా సంతానం లేని వారికి సంతాన భాగ్యం, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం, వివాహం కాని వారికి వివాహ యోగం, అనారోగ్య పరిస్థితి ఇవన్నీ కూడా తొలగిపోయి మనకు శుభం కలుగుతుందన్నారు. అదేవిధంగా స్వామివారి మాలాధార వేసినటువంటి భక్తులందరికీ కూడా ఈరోజు మాల విరమణ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఆలయ కార్యనిర్వహణాధికారి యం రామకృష్ణ, ఆలయ ప్రధాన అర్చకులు కంపమల్ల పుల్లయ్య శర్మ, కంపమల్ల వీరయ్య శర్మ, కంపమల్ల సుబ్బసత్యనారాయణ శర్మ, కంపమల్ల సురేష్ శర్మ వారి ఆధ్వర్యంలో విచ్చేసిన భక్తాదులందరికీ అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన భక్తాదులందరూ విశేషంగా స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రులు అయ్యారు.
ఫోటోలు వీడియోలు తీయకరన్నా. డిపార్ట్మెంట్.